ఆంధ్ర ప్రజలకు మీ అవసరం ఉంది. Visakhapatnam third metropolitan special magistrate TV Ramana. Visakhapatnam, December 21 news. తుఫాన్ కూడా లెక్క చేయని deputy CM Pawan Kalyan agency ప్రాంతాల 2 రోజుల పర్యటనకు సంబంధించి నా వ్యక్తిగత అభిప్రాయం. స్వతంత్రం వచ్చి 70 ఏళ్లు దాటినా తమ బాగోగులు చూసుకునేందుకు ఎవరో ఒక నాయకుడు రావాలని ఎదురుచూస్తున్న అమాయక గిరిజన ప్రజల కల నెరవేరే రోజులు వచ్చాయని Visakhapatnam third metropolitan special magistrate TV Ramana అన్నారు. విశాఖ ఉమ్మడి జిల్లా ఏజెన్సీ ప్రాంత పర్యటనలో భాగంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ విశాఖ ఉమ్మడి జిల్లా మన్యం జిల్లా పర్యటనలో భాగంగా పవన్ కళ్యాణ్ నిబద్ధత, చొరవను ప్రశంసించకుండా ఉండలేకపోతున్నానని అన్నారు. గిరిజనుల పట్ల ఆయన అంకిత భావం అమోఘమన్నారు. స్వతంత్రం వచ్చిన తరువాత ఇలాంటి నాయకుణ్ణి ప్రజలు కోరుకున్నారన్నారు. నేటికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ రూపంలో ఈ కల నెరవేరిందని పొగడ్తలతో ముంచెత్తారు. పవన్ రాకతో గిరిజన ప్రజలకు మేలు జరుగుతున్నదని ఆనందించతగ్గ విషయమన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి 6 నెలలు కాకముందే సీఎం చంద్రబాబు పర్యవేక్షణలో డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ చేతుల మీదుగా గిరిజనులకు మేలు జరగడం శుభపరిణామమన్నారు. ఇప్పుడు ఆంధ్ర ప్రజలకు ఆయన అవసరం ఉంది అన్నారు. జరిగిన ప్రాంతాల్లో రోడ్లు నిర్మాణం, విద్య, వైద్యం అభివృద్ధిపై ఆలోచనలు చేస్తున్న పవన్ కళ్యాణ్ రానున్న రోజుల్లో ఇలాంటి మహత్తర కార్యక్రమాలు మరిన్ని చేపట్టాలని ఆశిస్తున్నానంటూ టీవీ రమణ ఆకాంక్షించారు.